ఓకే, గతంలో గతంలో త్రీ not two బాడీలో అఫెన్సెస్ ఉన్నాయండి. Three not two three not two three not seven కూడా ఉన్నాయండి.
బాడీలో అటువంటి మర్డర్ కేసులో మర్డర్ కేసులో ఉన్నారు.
ఈ చనిపోయిన వ్యక్తి మీద కూడా మా కేసులు ఉన్నాయండి. అండి, ఈ నెల ఇరవై ఆరో తారీఖు తారీఖు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రామలింగాపురం అండర్ బ్రిడ్జి సమీపంలో ఈ గుంజి రవి ఎలియాస్ కత్తిరవి అనే వ్యక్తి మీద కొంతమంది వ్యక్తులు దాడి చేసి మారణాయుధాలతో అతన్ని చంపడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఈ చనిపోయిన గుంజి రవి ఎలియాస్ కత్తిరవి అనే వ్యక్తి గతంలో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నాడు. అత అతనికి ఈ కేసులో ముద్దాయిలైన అరవభూమి సుజనకృష్ణ ఎలియాస్ చింటూ అనే వ్యక్తికి ఆ రోజు చ చనిపోయిన రోజు ముందు రోజు రాత్రి మద్యం తాగుతున్న సమయంలో ఫోన్లో మాట మాట అనుకుని ఒకరి అంతా ఒకరు తేల్చుకుంటామని చెప్పేసి వీళ్ళంతా కూడా ఛాలెంజ్ చేసుకుని గొడవ సిద్ధమయ్యారు. ఆ సందర్భంగా ఇతను రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న సమయంలో ఈ ముద్దాయిలైన లక్ష్మీశెట్టి సాయితేజ ఎలియాస్ కమ్మసాయి, వాడపల్లి వెంకటేష్ ఎలియాస్ వెంకీ డాన్, ఈ అరవభూమి సుజనకృష్ణ ఎలియాస్ చింటూ, కాసారం వంశీకృష్ణ ఎలియాస్ వంశీ ఎలియాస్ నిప్పో సాయి, తమ్మిరెడ్డి పవన్ కుమార్ ఎలియాస్ పవన్, మల్లినారాయణ ఈ ఆరుగురు కూడా రెండు బైకుల మీద వీళ్ళు కత్తులతో వచ్చి అతనిపై దాడి చేయడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే బాలాజీ నగర్ సిఐ సాంబశివరావు గారు, వారి ఎస్ఐ శ్రీనివాస్ గారు, సిబ్బంది అందరూ కూడా ఈ కేసు దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా ఈ ముద్దాయిల ఆరుగురిని కూడా ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వీరందరినీ కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. ఈ దర్యాప్తులో ప్రతిభ కనబరిచి వెంటనే ముద్దాయిలను త్రీ డేస్లో ముద్దాయిలు అందరినీ పట్టుకుని అరెస్ట్ చేసిన సిఏ సాంబశివరావు గారిని, ఎస్ఐ గారిని, శ్రీనివాస్ గారిని, వారి సిబ్బంది అందరినీ కూడా జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు అభినందించారు. ఈ సందర్భంగా నగరంలో ఉన్న రౌడీలందరికీ ఒక హెచ్చరిక తెలియజేస్తున్నాం. వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ బుద్ధిగా ఉన్నంతకాలం వాళ్ళ జోలికి రాము మేము. కానీ ఖచ్చితంగా వాళ్ళు ఈ విధమైన శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా వాళ్ళు నేరాలకు పాల్పడుతూ చేస్తే కనుక వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా వాళ్ళు.